Welcome back to my channel Umarani Creative World. Friends, ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా ఆన్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి హండ్రెడ్ పర్సెంట్ వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఖచ్చితంగా యూజ్ అయితే ఉంటుంది. మరి మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఆ టిప్స్ని యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రీ డెలివరీతో పాటు రిటర్న్ కూడా ఫ్రీగా అయితే చేసుకోవచ్చు ప్రోడక్ట్స్ నచ్చకపోతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాక్స్ కనుక తీసుకొని మనం కిచెన్లో కానీ బాత్రూంలో కానీ కార్నర్లో పెట్టేసుకుంటే మనం చాలా ప్రోడక్ట్స్ అనేటివి ఇట్లా స్టోర్ చేసేసుకొని రిటర్న్ తిప్పామనుకోండి, మనకి డోర్లో అయితే అంటే నీట్గా కనపడుతుంది. అండ్ ఇది రొటేట్ కూడా అవుతుంది. ప్రైస్ కూడా వచ్చి రీజనబుల్ ప్రైసే ఉంటుంది. మీషోలో అయితే ఇంకా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే మనకి సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో చాలామంది ఏంటి కూల్గా తాగడానికి కూల్ డ్రింక్స్ కానీ జ్యూసెస్ కానీ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో అలా మనం కూల్గా తాగాలి అనుకున్నప్పుడు మాత్రం ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటాం కదా, ఫ్రూట్స్తో కానీ ఇంకా జ్యూస్తో కానీ ఐస్ క్యూబ్స్ చేసుకోవాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ బాక్స్ అయితే యూస్ అవుతుంది. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ నుంచి అమెజాన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఐస్ క్యూబ్స్ చేసుకుంటే పిల్లలు కూడా ప్రోటీన్ కోసం ఈజీగా మంచిగా ఇష్టపడి తింటారు. కబోర్డ్లో ఇలాంటి ఫోల్డింగ్ బాక్స్ కనుక పెట్టేసుకుంటే చాలా యూస్ ఉంటుంది. ఇప్పుడు బట్టలు చూడండి, మనము మడత చేసుకొని పెట్టుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి ఒకటి తీసి ఇంకొకటి పడిపోతూ ఉంటుంది, దానివల్ల చాలా చిరాకు కూడా వస్తుంది. అలా రాకూడదంటే ఇలాంటి ఫోల్డింగ్ బాక్స్ తీసేసుకొని ఇట్లా మనం పైన ఎట్లాగో మన కబోర్డ్లో ఒక స్టాండ్ లాంటిది అయితే ఉంటుంది, దాన్ని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈజీగా సింపుల్గా మనం బట్టలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా different different model and design colours కూడా ఉంటాయి. అండ్ ఇది ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి ప్లేస్ తక్కువ తీసుకుంటుంది. ఇంకా బట్టలు ఎక్కువ మందికి ఇప్పుడు చూడండి, టెర్రస్ పైన ఆరేసుకోవడానికి ప్లేస్ లేదు అనుకోండి, ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఇట్లా ఉన్నప్పుడు బాల్కనీలో పెట్టుకోవడానికి బట్టలు ఆరేసుకోవడానికి ఇలాంటి స్టాండ్ కనుక తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ యూస్ అయితే ఉంటుంది. జస్ట్ ఇది మనకి యూజ్ చేసుకున్నప్పుడే ఓపెన్ చేసేసుకొని ఇలా మనం బట్టలన్నీ ఆరబెట్టుకున్న తర్వాత సో మళ్ళీ తర్వాత క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, పెద్దగా చిన్నగా ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇంకా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంట్లో కొంచెం డెకరేషన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి చిన్న బర్డ్ అయితే ఉంది. సో ఈ బర్డ్ చెట్టు మీద అయితే ఉంది. అండ్ కింద వచ్చేసి ఇక్కడ వాటర్ కూడా పోసేసుకోవచ్చు. అండ్ చూడడానికి కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. మనకి నచ్చిన బర్డ్ది మనమైతే తీసుకోవచ్చు. అండ్ ఇంకా మంచి సౌండ్ కూడా వస్తుంది. ఇంకా దీంట్లో చాలామందికి తెలియదు ఇట్లా తీసుకొని పెట్టుకుంటే నేచురల్గా కనిపిస్తుందని. ఇక్కడ మనం చూసాం చాలా నేచురల్గా అయితే ఉంది. ఇంకా స్టవ్, ఆటోమేటిక్ స్టవ్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఇండియాలో కూడా ఆటోమేటిక్ స్టవ్స్ అనేటివి యూజ్ చేస్తున్నారు. సో ఇదైతే పవర్తో పనిచేస్తుంది అనమాట. మనం ఇట్లా మనం ఏదైనా అంటే ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి అనుకుంటే ఇలా మనకు ఒక చార్జర్ అయితే దొరుకుతుంది. అంటే మ్యాచ్ బాక్స్ వాడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదు. బెడ్ విషయానికి వచ్చేస్తే చాలా డిఫరెంట్ డిఫరెంట్ బెడ్డెస్ అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాము. సో ఈ బెడ్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం పడుకున్నప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా పడినా కానీ అది పగిలిపోకుండా ఉంటుంది. అంటే ఆ బెడ్ ఎంత స్మూత్గా ఉంటుందో మీరు కూడా ఆలోచించండి. వన్స్ ఒకసారి బెడ్ తీసుకుంటే మనకి లైఫ్ టైం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రైస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుంది. సో దీనికి పిల్లోస్ కూడా సపరేట్గా ఉంటాయి. ఇంకా మనం చపాతీ కానీ పూరి కానీ పరోటా కానీ ఏదైనా చేయాలి అనుకుంటే పిండి అనేది కరెక్ట్గా మనము ఇట్లా బాల్స్ కానీ దేంట్లో అయినా వేసి మిక్స్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇప్పుడు ఇట్లా పిండి అనేది మనం మిక్స్ చేయడానికి ఈ మిషన్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. మనకి కావాల్సినంత పిండి వేసేసుకొని వాటర్ దానికి తగ్గట్టుగా వేసుకొని ఇలా మనం ఆన్ చేసామనుకోండి మిక్సీ లాగానే పనిచేస్తుంది. బట్ కాకపోతే చాలా స్మూత్గా అయిపోయింది చూడండి. మనం హ్యాండ్తో కంటే ఇంకా ఈ మిషన్లోనే చాలా స్మూత్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఇది వచ్చేసి ఇప్పుడు మనకి మన ఇండియాలో అయితే ఇవి చాలా తక్కువగా యూజ్ చేస్తాం. అదే అండి హీట్, రూమ్ హీట్ చేయడం కోసం ఈ మిషన్ అనేది మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. జస్ట్ మనకి లోపల బొగ్గులు ఉంటాయి కదా, వాటిని వేసేసి ఇక్కడ ఆన్ చేసేస్తే సరిపోతుంది. లేదనుకోండి ఆటోమేటిక్గా పనిచేసేటివి కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మన ఇండియా కంటే వేరే కంట్రీస్లో ఎక్కువగా యూజ్ చేసుకుంటారు కాబట్టి ఇండియాలో కూడా దొరుకుతుంది. కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ క్లీన్ చేయడానికి, వెజిటేబుల్స్ కట్ చేయడానికి ఈ వెజిటేబుల్ పిల్లర్ అయితే మనకి ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్ అవుతుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లలో కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ రూపీస్ నుంచి మనకి మీషోలో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. బట్ ఇంకొకటి ఏంటంటే తక్కువ ప్రైస్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ క్వాలిటీ అనేది అయితే ఉండదు. మీరు ప్రైస్ కొంచెం ఎక్కువగా పెట్టి తీసుకున్నారనుకోండి క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. డస్ట్ అనేది ఇట్లా డైరెక్ట్ మనం డస్ట్బిన్లో అయితే వేసుకోవచ్చు. సోఫా కవర్స్ విషయానికి వచ్చేస్తే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ సోఫా కవర్స్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇదైతే మనకి కంప్లీట్ అటాచ్ అయ్యే ఉంటుంది, సింగిల్ పీస్ అయితే కాదు. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. సోఫాకే కాదు హాల్కి కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. అండ్ నాకు ఇందులో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్వి చాలా నచ్చాయి. బట్ కాకపోతే ప్రైజెస్ చూసుకొని తీసుకోవాలి. కొంచెం మనకు క్వాలిటీ ఉన్నది తీసుకోవాలంటే కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టుకోండి, మంచి క్వాలిటీ ఉన్నాయి వస్తాయి. అండ్ ఇంకా చాలా డిజైన్ డిజైన్వి బెడ్షీట్స్ కూడా ఇందులో అయితే దొరుకుతాయి. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్. ఇప్పుడు నార్మల్గా మనం అంటే వుడ్తో చేసిన డైనింగ్ టేబుల్ లేదనుకోండి మిర్రర్ డైనింగ్ టేబుల్ కొంటూ ఉంటాం కదా, దానివల్ల ప్లేస్ అనేది చాలా ఎక్కువగా యూస్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్ కనుక తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా యూస్ ఉంటుంది. సో నెక్స్ట్ టైం మా ఇంట్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళకి పెట్టేసి ఉంటుంది ఇదైతే. సో ఇంకా మనం ఫుడ్ యూస్ చేసుకున్న తర్వాత కంప్లీట్ ఇలా ఫోల్డ్ చేసేసి ఏదో ఒక ప్లేస్లో పెట్టుకోవడానికి సూపర్ అనిపించింది.
అండ్ ఇందులో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ బాస్కెట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు మనం బట్టలు ఉతకాలి బాత్రూంలో అనుకుంటే ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తూ ఉంటారు, స్నానం చేసుకున్నప్పుడే బట్టలు ఉతికేసుకుంటూ ఉంటారు. సో అలా ఉతుకోవాలంటే ఇలాంటి బాస్కెట్ అయితే దొరుకుతుంది. ఈ బాస్కెట్ మనకి రీజనబుల్ ప్రైసే ఉంటుంది. పైన చూస్తే ఇట్లా గరుకు గరుకుగా ఉంటుంది. సో దానిపైన మనం బట్టలు ఉతికినప్పుడు కూడా చాలా నీట్గా అయితే అవుతుంది. ఇలా పైన మనకి సోప్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేవి మనకి మార్కెట్లో అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ అవుతున్న వాటిలలో ఇదొకటి కూడా ఉంది. అండ్ ఇంకా మనం ఏదైనా క్లీన్ చేసుకోవాలి లేదనుకోండి, ఇప్పుడు మన టూ వీలర్ వెహికల్ సీట్ పాడైపోయింది అనుకోండి, ఖచ్చితంగా మనం టూ వీలర్ వెహికల్కి మళ్ళీ సీట్ కొత్తగా వేయించుకుంటాము. కానీ ఇలాంటి స్టిక్కర్ ఉన్న టూ వీలర్ సీట్ అయితే మనకు దొరుకుతుంది. వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇలాంటివి మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. వన్స్ ఒకసారి మనం కొనుక్కొని ఒక టూ కొనుక్కొని మన డిక్కీలో వేసుకుంటే ఏదైనా చినిగిపోయినప్పుడు మనం వేయడానికి బాగుంటుంది. అండ్ ఇంకా ఇక్కడైతే చూడండి, ఈ ర్యాక్ వచ్చేసి కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్లో మనకి సెల్ఫ్స్ తక్కువగా ఉంటే ఇలాంటి ర్యాక్స్ యూజ్ చేసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. అండ్ ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా ఈజీగా రిమూవ్ చేసేసుకొని మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా కింద ఎలాంటి అంటే ఇట్లా కింద ఏదైనా సామాన్ పెట్టినప్పుడు బొద్దింకలు అలాంటివి వచ్చి మనకి ఫుడ్ ఇన్ఫెక్షన్ అలాంటివి వస్తుంటాయి. దీనిపైన do door కూడా ఉంది కాబట్టి అలాంటి ప్రాబ్లం అయితే అస్సలు అయితే ఉండదు. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్, కలర్స్, డిజైన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఏం లేదండి, యూట్యూబ్లో నా వీడియో చూసేటప్పుడు జస్ట్ మీరు స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ యూజ్ చేసుకోండి. ఫ్రీ డెలివరీతో పాటు మీరు రిటర్న్ కూడా చేసేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. మీరు ఏదైనా ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు four star, five star, return and exchange, customer opinion and original pics కూడా వీటన్నిటిని చెక్ చేసుకున్న తర్వాత మీకు అప్పుడు తీసుకోవాలనిపించింది అనుకోండి, అప్పుడు తీసుకోండి. తీసుకుంటే మీకు ఫ్రీ డెలివరీతో పాటు రిటర్న్ కూడా ఫ్రీ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను చూపించిన ఈ ప్రోడక్ట్స్ మీకు నచ్చాయనుకోండి, మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. Please support me. Thanks for watching.